హలో
హలో,
నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
ఏమన్నా rythu bandhu ఇగా వేస్తలేరు ఇక్కడ
ఇక్కడ అంటే ఎక్కడ?
ఈ నారాయణపేట జిల్లా.
నిజామాబాద్లో కూడా రాలేవు కదా ఇంకా చాలా మందికి.
అరే పైసలు మళ్ళీ ఎందుకు వేస్తలేరు? ఏం క్యాపినారు? ఇప్పుడు నాటేమేయలే.
ఏం పేరన్నా మీ పేరు?
హనుమంతు.
హనుమంత్. ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
ఐదు ఎకరాలు ఇరవై గుంటలు ఉన్నది.
ఏం పంట వేస్తారు?
వరి శనగ పల్లి ఉన్నది. వరి
శనగ ఎప్పుడు వేస్తారు?
శనగ అప్పుడు వేసినాము, ఇప్పుడు వీకి బిడ్డ పెట్టినాము, ఇప్పుడు మిషన్కి వేస్తాము రేపటే నుండి. ఇప్పుడు నాటు ఇప్పుడు నాటు ఉన్నది. ఇప్పుడు
మరి ఇప్పుడు డబ్బులు రావా శనగ?
ఇక rythu bandhu పడలేదు. ఇక
ఈ శనగ డబ్బులు
శనగ డబ్బులు వస్తే మా సావుకారు అతను అప్పు ఇచ్చిండు, అతను అప్పు పట్టుకుంటాడు.
ఇంకా అప్పులు తీరలేదా?
ఏడ తిరుగుతాయి సార్?
కేసీఆర్ అందరు కోటీశ్వర్లు అయిపోయారు రైతులు అని చెప్పిండు కదా.
ఏడైండ్రు, సగం అయిండ్రు, సగం అయ్యలేరు. మేము చిన్న రైతులం ఏడైనాం, పెద్ద రైతులు అయినరు.
ఆహా. ఆ, ఆయన ఏమన్నాడంటే అంతా రైతులు అంతా కోటీశ్వర్లు అయిపోయారు, మీరు అబద్ధాలు చెప్పకండి అని అంటున్నాడు వాళ్ళు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు.
మనకు అబద్ధం చెప్పేది ఏం అవసరం సార్? మేము చిన్న రైతులము, ఐదు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు ఉండదు, చిన్న రైతులము.
అట్లా కాదు, నేను మీరు మీరు అబద్ధం చెప్తున్నారు అంటలేనన్నా. వీళ్ళు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా బీఆర్ఎస్ లో ఇంతకు ముందు ఉన్న వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే వింటున్నా,
వాడు వెనక లీడర్లు ఒకటే బాగైండ్రు. ఏం రైతులకేమి ఈ కరెంటు, ఈ rythu bandhu ఒకటి చెట్టు చేకు జర్ర కవర్ అయినరు. ఈ పల్లి ఏమో పల్లి అయితే ఏముండదు, ఉద్దర వేసుకుంటాము వేసుకుంటాము. ఇప్పుడు పంట పండినప్పుడు అతను పోయి బాకీ కడతాము.
ఆ అంత కోటీశ్వర్లు అయిపోయారు, మస్తు డబ్బులు ఉన్నాయి రైతుల దగ్గర అని చెప్పిర్రు వీళ్ళు మరి.
ఎక్కడ ఉన్నాయి డబ్బులు? ఉంటే ఇక మిమ్మల్ని మీకు మిమ్మల్ని నేను కడుతుంటాం ఫోన్ చేసి. ఇక
ఆ మీరు చెప్పేది కరెక్ట్ గానీ వీళ్ళు చెప్పింది మీరు వినలేదా ఇప్పుడు?
ఏడయినాం సార్? ఇప్పుడు నాటుకు పైసలు వేస్తుండే ఇదివరకు కేసీఆర్, ఇదివరకు మీరు అయితే ఈ ప్రభుత్వం వచ్చిన కానీ పైసలు పడకం లేదు. ఇక ఊకేనా మూడు ఎకరాలు దాటే వచ్చే నిత్య ఎకరా వేసుకుంటా పోతుండే అతను, ఇదివరకు మొత్తం అయిపోతుండే కేసీఆర్. మీరేమో ఇది ఒక్కటే ఎకరాకు రెండు ఎకరాల కాడికి వేసిండ్రు అయిపోయా. పడ్డానికి పడ్డాయి, పడడానికి పూరా పడేలేవు.
మీరు అన్నది కరెక్ట్ గానీ ఆల్రెడీ కేసీఆర్ కోటీశ్వర్లు అయిపోయారు రైతులు, మస్తు డబ్బులు ఉన్నాయని చెప్తుండ్రు. మీకు తెలుస్తుందా హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళంతా
మాకు అన్ని అన్ని తెలుస్తున్నాయి. ఎవంతా ఉన్నాయి కోటేశ్వర్లు.
కోటీశ్వర్లు అయిపోయారు రైతులు. మన మన
ఓ కోటేశ్వర్లు అయితే ఇక బాకీ చేస్తారు మాపనార్ల నరేందర్తో.
మన దగ్గర ఉన్నంత కోటీశ్వర్లు ఈ దేశంలో ఎక్కడ లేరట. నంబర్ వన్ అట చెప్పిర్రు. నంబర్ వన్ మిగులు బడ్జెట్ మొత్తం మస్తు డబ్బులు ఉన్నాయి, మస్తున్నాయి రైతుల దగ్గర లెక్కలేనంత డబ్బులు ఉన్నాయని ప్రచారం చేసిర్రు. వినలేదా మీరు?
యా యా ఎవరి కాడ ఉన్నాయి పైసా ఉంటుంది, నీ కాడ ఉంటుంది పైసలు. ఇవ్వదుంటే రేపు అయిపోతాయి.
ఆ, వాళ్ళు చెప్పింది చెప్తున్నా అన్న.
సంసారానికి ఉంటుందే.
నా-
అన్నా సార్ డబ్బులు ఉంటాయా? నాటుకూడి ఏం కావాలి, మసాలా సంచులు కావాలి, ఇక అడక మందు కావాలి, జిమ్సన్ కావాలి. అట్లా వేస్తే ఒడ్లు మస్తు పండుతాయి, మీకు వేస్తాం మేము.
నా నంబర్ ఎవరు ఇచ్చిరన్నా? నా నంబర్ ఎవరు ఇచ్చిర్రు మీకు?
నంబరు ఎట్టకెళ్ళన్నా తీసుకుంటాం మేము.
ఆ!
నంబర్ నీ నంబర్ తీసుకుని పెద్ద చేస్తారు. పైసలు పట్టపట్టు వేసుకుంటా పోతే మేము రైతులం బాగా అవుతాం జర. కానీ ఇప్పుడు ఇప్పుడు బాగా ఉందా పైసలు వేయకుండా అయితే అయిపోయా.
ఏ ఎయ్యాలి ఎయ్యాలి మీరు అడిగేది కరెక్టే అన్న. వెయ్యాల్సిందే దాన్ని ఇప్పుడు తొందరగా.
ఇప్పుడు ఎన్ని దినాల వరకు పడతాయి?
ఆ? ఈ నెల లాస్ట్ వరకు అంటారు కదా వాళ్ళు.
ఎన్ని
ఈ నెల లాస్ట్ వరకు అంటారు అన్న.
ఈ నెల లాస్ట్ వరకా?
ఆ!
ఏమనప్ప అనకామాయి కానీ వేసుకోం లేదు, చెప్పుకోమైతే భారీ చెప్పుకోం పురా. ఇది చేస్తాము అది చేస్తాము నిత్య చెప్పుడాను ఉన్నది కానీ వేసుకోం లేదు.
ఎవరన్నా ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు గెలిచిన వాళ్ళు?
మా ఎమ్మెల్యే పర్మికారెడ్డి, నారాయణపేట జిల్లా.
కర్ణికర్ రెడ్డా? ఒకసారి ఫోన్ చేయమను.
సరే సరే చేస్తా.
అన్న ఇప్పుడు అడగాలి, అందరిని అడగాలి.
అడుగుతాము, వింటామా రైతులం వింటలేము కదా, అడుగుతాం, గట్టిగా అడుగుతాం.
ఒక అవసరం అనుకుంటే ఒక పది మందో ఇరవై మందో కూడా ఇంటికి పోయినా వాళ్ళకు ఉంది కదా.
పది మంది ఇరవై మంది కాదు, క్యాంప్ క్యాంప్ వెళ్ళేస్తుంది. లేచానంటే ఉమ్మరిగిత పల్లె కానీ లేచి క్యాంప్ అంటే మొత్తం ఇంటి ముందరలే పోయి కూర్చుంటారు, పర్మికారెడ్డి ఇంటి ముందరలే.
అది అడగాలి అందరిని అడగాలి.
ఏమో వేస్తారా అని జర కప్పు ఉంటారు మంది,
ఆహా!
లేకపోతే మొత్తం ఆయన ఇంటి ముందరలే కూర్చున్నమాటే కూర్చుంటారు మొత్తం పురా.
అదే అయితే మనము ఇప్పుడు ఒక పది ఎకరాల లోపే అడగాలి అన్న. ఇంక అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా ఏం కాదు కదా.
ఇవ్వకూడలేదు అక్కడ పది ఎకరాలు ఉన్న అవసరం లేదు మనకు. ఆరు ఏడు ఎకరాల కాడికి వేస్తే కూడా చాలు మనకు. లాస్ట్ పది వరకు పెట్టాలి టార్గెట్.
ఆ, ఇప్పుడు పాస్బుక్ ఒక పాస్బుక్ వెనుక ఐదు ఎకరాలైనా మస్తు.
మస్తు అవుతుంది.
ఒక పాస్
లాస్ట్ పది ఎకరాల వరకు పెట్టాలి. అందరు వేసిండ్రు కదా ఓటు.
ఆ, మరి ఒక పని చేయాలి, ఏం చేయాలంటే అన్న అందరికి.
ఏమంటే ఓ ఇప్పుడు లాస్ట్ అందరు ఓటు వేసిండ్రు.
అన్న అన్న నీ పేరు అన్న మీ పేరు
ఏమంటే పది ఎకరా పది ఎకరాల వరకు వేయలే.
మీ పేరేం పేరు అన్న?
నా పేరు హనుమంతు.
హనుమంత్ అన్న. ఏం చేయాలంటే నాకు అనిపించింది చెప్తున్నా. ఐదు ఎకరాలున్నా ఆరు ఎకరా ఇప్పుడు ఐదు ఎకరాల కంటే ఎంత ఎంత రావాలి?
నాకు ఐదు ఎకరాలు అంటే ఇరవై ఐదు వేలు వస్తాయి.
ఆ ఇరవై ఐదు వేలు. ఇంకా వీళ్ళు కొత్తగా అంటే ఇప్పుడు ఇంకా ఏడు వేలున్నర అన్నారు ఎకరానికి.
అవు
ఎకరానికి ఏడు వేలున్నర అంటే ఇప్పుడు ఐదు ఎకరాలు. ఆ ఎన్ని అవుతాయి?
అవు అవి అన్నీ అయితే ఈ పాత బడ్జెట్ ఇప్పుడు ఐదు ఎకరాల వరకు ఐదు ఐదు వేలు వేస్తా అన్నాడు కదా.
అన్నాడా?
ఆ, అప్పుడు ఆయన మొన్న అన్నాడు అవి వేస్తే అయిపోతుంది.
సరే అన్నా.
జూ జూన్లో జూన్లో కొత్త బడ్జెట్లో ఏడు వేలున్నర వేస్తా అన్నాడు.
సరే ఇప్పుడు ఏం చేయాలంటన్నా, నా నాకు అనిపించింది చెప్తున్నా. ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్నోళ్ళకి ఇరవై ఐదు వేలు రావాలి కదా!
ఆ, రావాలి.
అయితే ఐదు ఆరు ఎకరాలున్నా, పది ఎకరాలున్నా ఎంతున్ ఆహ్, ఇగ పది ఎకరాల లోపు అనుకో ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, లేదంటే అంతకంటే ఎక్కువున్నా
ఉమ్,
ఇరవై ఐదు వేలు ఇస్తే అయిపోతది కదా! ఇగ అంతకంటే ఎక్కువ ఎందుకు ఇయ్యాలి అంటున్నా ఆళ్ళకు. మీద ఉన్నోళ్ళకు, భ- భూమి ఎక్కువున్నోళ్ళకు. ఇప్పుడు మీకు మీకు ఇరవై ఐదు వేలు వస్తాయి.
అవు
ఆరు బీగాలు ఉన్నోడికి కూడా ఇరవై ఐదు వేలు ఎయ్యాలి. పది బీగాలు ఉన్నోడికి కూడా ఇరవై ఐదు వేలు ఎయ్యాలి.
అవు
ఇంక అంతకంటే ఎక్కువ ఎందుకు ఇయ్యాలి?
ఆ, అంతే అంతేస్తే కూడా సరిపోతుంది చాలు.
ఎందుకంటే భూమి ఎక్కువుంది కదా! ఆళ్ళకి పంట కూడా ఎక్కువనే పండుతది కదా!
అవు
అట్లా చేసుకుంటే మంచిది కదా!
అవు అట్లా కూడా మంచిది.
హ్మ్. ఇప్పుడు ఎందుకంటే భూమి బాగా ఎక్కువున్నోడికి ఎక్కువ డబ్బులు ఇచ్చి తక్కువ ఉన్నోళ్ళకి తక్కువ ఇస్తే అది బాధనే కదా!
అవు బాధ అంటే ఇప్పుడు మీ తాత ఓ యాభై యాభై ఎకరాలు గడించిండు ఆ కాలంలో, సస్త కాలంలో.
హ్మ్.
అదృష్టం కావాలి అది గడించేది.
అవునన్న అదృష్టవంతులకు ఎందుకు ఇయ్యాల మరి? దురదృష్టవంతులకు ఇయ్యాలి కదా!
అదే ఇప్పుడు మీ తాతలు ముత్తాతలు గడించి పెట్టినారు, ఉండాది, దానికేం ఇది లేదు.
నేను అదే అన్నా. కాదన్నా, మీ పేరేం పేరు మళ్ళీ ఒకసారి చెప్పు.
మళ్ళీ ఎన్ని మాటలు చెప్పు నీకు హనుమంత్ అని చెప్పే చెప్తుండా.
హనుమంత్ అన్నా.
ఉమ్.
ఇప్పుడు తాతలు గడించినోళ్ళకి ఇచ్చుడు అవసరమా? ఇప్పుడు కష్టపడి కొంత ఐదు ఆరు ఎకరాలు ఉన్నోడికి ఇస్తే అయిపోతది కదా! తాతలు గడించి డెబ్బై ఎకరాలు ఎనభై ఎకరాలు ఇచ్చినోడికి రై- గవర్నమెంట్ పైసలు ఇచ్చుడు అవసరమా?
ఆ, వాడికేం అవసరం లేదు.
అలా ఆల్రెడీ అలా తాతనే ఇచ్చిండు. మళ్ళీ ఈ తాత ఇచ్చుడు ఎందుకు కేసీఆర్ తాత?
అంతే కదా.
అయ్యో, ఇంత కేసీఆర్ తాత ఇచ్చి ఇచ్చి ఆ మన పైసలన్నీ నాశనం చేసి పోయిండులే. మన అందరు పోయి గడ్డి వీక్తుండు ఫామ్ హౌస్ లో కానీ కాలు ఇరిగిపోయింది.
ఆ, ఉమ్,
ఆ ఇప్పుడు ఉన్న పైసలన్నీ తీసుకుపోయి వాళ్ళందరికీ తాతలు గడించిన వాళ్ళకి ఇచ్చిండు. మీకు తెలియంది ఏముంది?
ఆ, ఇచ్చిండు.
వాళ్ళకి ఇవ్వకపోతే ఇప్పుడు ఎన్ని డబ్బులు ఉంటుండే చెప్పండి?
ఉమ్,
అర్థమవుతుంది అన్న నేను చెప్పింది?
ఆ, అర్థమవుతున్నది.
సినిమాలలో యాక్టింగ్ చేసేటోళ్ళకి, డాన్సులు చేసేటోళ్ళకి కూడా ఇచ్చిండు. వాళ్ళు ఈడ హైదరాబాద్ అంతా భూములు కొన్నారు తెలుసా?
అవు
శంకరపల్లి, జన్వాడ, మోయినాబాదు, శంషాబాదు, షాద్ నగరు, షాబాదు, మేడ్చల్, అటు యాదగిరిగుట్ట, ఆ కో కోకాపేట ఇవన్నీ దగ్గర హైదరాబాద్ అంతా కొన్నారు.
అవు అవు ఉమ్, అవు ఉమ్,
సినిమా వాళ్ళు కానీ, వ్యాపారం చేసేటోళ్ళు కానీ, హాస్పిటల్ ఉన్నోళ్ళు కానీ, స్కూళ్ళు ఉన్నోళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ కొంటే వాళ్ళకు కూడా ఇచ్చిండు అన్న.
అవు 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 ఇచ్చిండు.
ఇంకా ఇస్తారు అన్న వాళ్ళకి ఎంత ఇప్పుడు ఈడ మిగాన ఒక్కొక్క దగ్గర ఐదు కోట్లు పది కోట్లు ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చిండు.
ఇచ్చిండు. అవు ఇచ్చిండు.
ఇప్పుడు మనోళ్ళు అంటే పేదోళ్ళు ఊర్లలో ఉండేటోళ్ళకి ఇయ్యాలి.
ఆ,
సిటీలో ఏందన్నా సిటీ సరౌండింగ్ లో పది కోట్లు ఇరవై కోట్లు ఉన్న భూములకు కూడా rythu bandhu ఇస్తాడా ఎవడన్నా?
ఇయ్యరు అట్లా ఇయ్యరాదు కానీ తప్పు అది, కానీ కేసీఆర్ తప్పు అది కానీ ఇప్పుడు మన రేవంత్ అన్న.
ఆ కాదు, ఇంకా కూడా కొండలకు, గుట్టలకు, పుట్టలకు, పంట పండియని భూములకు కూడా ఇచ్చిండు ఇంతకు ముందు ఓడిపోయినోడు.
అవు ఇచ్చిండు.
అప్పుడు ఆయన సొంత డబ్బులు ఇచ్చుకుంటే మనకేం సంబంధం లేదు కానీ మన డబ్బులు కదా.
అవు మన డబ్బులు మనకే ఇస్తున్నాడు అంతే.
ఆ, మన డబ్బులు తీసుకుపోయి కోటీశ్వర్లకు కూడా ఇచ్చిండు అంటున్నా.
ఇచ్చిండు,
అలా వాళ్ళకి ఇచ్చుడు అవసరమా? ఎమ్మెల్యేలకు మంత్రులకు ఏం తక్కువైంది వాళ్ళకు?
ఏం అవసరం లేదు వాళ్ళకి ఇచ్చేది.
ఉన్న డబ్బులన్నీ నాశనం చేసిండు. ఇప్పుడు ఆరాంసే ఏం తెలియని నంగనాచి లెక్క ఫామ్ హౌస్లో అన్నాడు. ఇప్పుడు మందికి బాధలు పెట్టిపోయిండు. గవి ఎందుకన్నా ఇప్పుడు దళిత బంధు అట పది లక్షలు ఒక్క కుటుంబానికంటే మరి మరి మిగతా వాళ్ళు ఈ రానోడు ఎట్లా బతకాలి?
రానోడు ఎట్లా బతకాలంటే ఇక సంకనాకి పోతాడు వాడు రానోడు, ఏం చేస్తావు?
మరి ఇప్పుడు ఎవరికి
మరి దానికోసమే వాడు దళిత బంధు పెట్టిన దానికే వాడిని ఓడగొట్టిర్రి అందరు కలిసి.
<laughs> అంతేనా?
ఏం టీచర్ అనుకుంటే
కాదన్న, ఇప్పుడు మీ ఊర్లో ఎంత మంది ఉంటారు చెప్పు హనుమంతన్న?
మా ఊళ్ళో పది దళిత బంధు పెట్టిండ్రి, మా ఊళ్ళోనే జగ్గి కొట్టుకుండ్రి లాట్లతో నెరకున్నదే.
ఉమ్, ఉమ్.
పో నీకు దళిత బంధు వచ్చింది నువ్వు వేసుకోపో అండ్రి ఓటు.
మరి ఒక్కొక్కరికి కాదన్న, ఇప్పుడు పది మంది లగ్గంకి పిలిచినాం అనుకో ఎవరినన్నా, అందరికన్నా పెట్టనా? ఒక్కొక్కడికి పెట్టి మిగతా తొమ్మిది మందిని ఎండబెట్టన్నా?
అలా అందరికేటలే తొమ్మిది మందికి ఎండబెట్టి ఒక్కరికి పెడితే తోముతారు లాట్లు తీసుకొని.
<laughs>
మరి తోమే తోలినారు పామంసుకు.
ఇప్పుడు ఒక్కోడికే మటను, చికెను, కోడిగుడ్లు కోడిగుడ్లు, చేపల కూర, స్వీటు, ఆటు అన్ని ఒక్కోడికి పెట్టి కడుపు నిండా మిగతా తొమ్మిది మందికి మంచినీళ్ళు ఇచ్చి తాగిపో అంటే ఎట్లా ఉంటది?
అదే అదే ఇక లాట్ తీసుకొని మోపిండ్రు, ఏమున్నది
ఎంత ఘోరం చెప్పన్నా అదంత హనుమంతన్న, నువ్వు చెప్పన్నా, నేనేమనట్టున్నా కానీ.
ఘోరం అయింది అయిపోయింది, పోయిండు జోలిపోయిండు అయిపోయింది. కానీ
ఆ కాదు, మళ్ళీ వస్తాడట ఎన్నికలకు. మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లకు వస్తాడట, నాకు మళ్ళా ఓట్లు కావాలని. ఆ ఈసారి మళ్ళీ వస్తాడట, నన్ను ఢిల్లీకి పంపిర్రి, ఢిల్లీకి పంపిస్తే మళ్ళా మీకు అన్ని తీసుకొస్తా అని చెప్పడానికి ఇప్పుడు పులి పులి బయటకు వస్తాడట, పులి అట. ఏం పులి? ఇచ్చినోడికి పది లక్షలు ఇచ్చినావు, ఇయ్యనోడిని కొంపలు ముంచినావు, భూ- భూములు తాతలు తండ్రులు సంపాదించినోడికి ఎక్కువ ఇచ్చినావు, ఏం సంపాదించినోడికి ఇయ్యలేదు. మరి అంతా ఎట్లా బతకాలి?
అందుకోసమే రేవంత్ అన్న హుషారుపడి పటపట వేసుకుంటా పోతే మొత్తం విత్తనం కానీ ఉంటారు, పోదు సిట్లాడారు మళ్ళా.
అదే ఈయన వీళ్ళని కూడా గట్టిగా అడుగుదాం, నేను కూడా అడుగుతా.
ఏమంటే సిట్లాడితే ఏమవుతుంది అంటే పలిగిపోతుంది కళ్ళము.
అవునవును.
ఏమంటే సిట్లాడితే ఏముంటుంది, మళ్ళా కూడా మొత్తం గుంజుకుంటాడు. మళ్ళీ గెలిచి అంటే రేవంత్ మళ్ళీ కొడంగల్కి వచ్చి ఇక పిట్టలు కొట్టుకుంటా కూర్చుంటాడు. ఈ తన పామస్ కట్టుకున్నాడా లేదా
కట్టు ఎవరు కట్టుకున్నారన్న ఫామ్ హౌస్?
మన గుణతిరెడ్డి?
ఉందా పెద్దగా?
ఉన్నాయి, మాస్ ఆస్తి ఉంది అతనికి, ఏడు మంది అన్నదమ్ములు, మాస్తు ఉండదు.
ఉహుహు. ఉమ్.
ఏం రైతులకు ఏం హామీలు ఇచ్చిండు? పట్ట పట్ట వేయలే. ఈ బస్సులు ఇవన్నీ ఫ్రీ పెట్టేది అవసరమా? ఊక డబ్బులు వేస్ట్.
అదే చెయ్యి ఇచ్చేటిది ఇవ్వంటే లేనిపోంది నెత్తి మీద పెట్టుకొని ఇప్పుడు.
అవన్నీ ఉద్యోగకథలు అంతా. రైతులకు ఏం కావాలి? కరెంటు మంచిగా ఏమంటే నువ్వు ఆరు నెలలకు ఒకసారి rythu bandhu అయ్యి నేను సుఖ సకలంగా పెట్టుకుంటారు. కానీ ఏమిటి అంతా ఉద్యోగకథ? ఆరు హామీలు ఇచ్చినావు, ఏ అది చక్కగా లేదు, వేస్ట్ కథ.
పోయిండు కదా అటు. కాగా అమెరికాకు, దోవస్కు, లండన్కు పోయిండు.
బాగుండి అతని పని అతనిగా చూస్తారు.
ఈడ నారాయణపేట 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 కొడంగల్‌కి రమ్మంటే ఆ లండన్‌ల, దావోస్‌ల దేశాలు పట్టుకుని పోయిండు.
ఇక చూ అదే అతని ముఖం చూసి లేకుండా అన్ని చూడాలి కదా మళ్ళా.
అంతేనా?
అంతే ఉన్నది మళ్ళీ ఏమున్నది?
అమ్మ కేసీఆర్ ఏమో ఈడ గడ్డి ఫామ్ హౌస్‌లో గడ్డి పీకుతుండు. కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్‌లో గడ్డి పీకుతుండు.
అవు
స మందు సంచులకు ఆర్డర్ ఇచ్చిండట. మందు సంచులు యూరియా బి చల్లుతాడా కేసీఆర్ నిజంగా మందు చల్లుతాడా?
ఆడదాల్తాడు, కూలీలను పెట్టి సల్పించుకుంటాడేమో చేనులో.
నేనే పెద్ద రైతుని అంటుండు. మూడు వందల ఎకరాలు అన్ని పెట్టి ఇప్పుడు గో- గోడ కట్టిండు, మొత్తం గేటు పెట్టిండు, పోలీసు వాళ్ళను, ఒక పోలీస్ స్టేషన్, ఒక బంగ్లా బింగ్లా అంతా సెటిలైట్ చేసి నిన్న ఒక్క బిగ మూడు వందల బిగాలల్లా ఒక్క బిగడు కన్నా మందు చల్లుతాడన్న?
ఎవరు తల్తారు?
మరి ఈయనేం రైతు అన్న ఇక? మందు చల్లడే, గడ్డి గడ్డి కూడా పీకుతాడో పీకడో, ఒక రెండు రెండు దండ్లు పీకి నేనే పీకిన అంటాడు అచ్చిగా. ఆ?
ఏమో పని ఏమో తను చేసుకున్నాడు. కానీ ఇప్పుడు రేవంత్ అన్న గెలిచింది కదా, పట్టపట్ట నిత్య ఎకరా నిత్య ఎకరా వేసుకుంటా పోతే అందరికి డబ్బులు పడతాయి. రేవంత్ కూడా మంచోడు అని పేరు పేరు వస్తుంది రికార్డులా.
అవును. మీ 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 ఊరు దగ్గర, మీ నారాయణపేట దగ్గరేనా కొడంగల్?
దగ్గరనవుతుంది.
బస్సులు ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. ఇప్పుడు ఫ్రీ బస్ అన్నాడు కదా.
అవు
ఈ ఫ్రీ బస్సులోనే మన ఆడోళ్ళందరినీ, రైతుల ఆడోళ్ళందరినీ ఫ్రీ బస్సులు ఏం చేయాలంటే ఆ కొడంగల్ గా- ఉంటుంది కదా వాళ్ళ ఇల్లు.
అవు
హలో,
చెప్పు సార్.
ఆ గురునాథ్ రెడ్డి కానీ కే Revanth Reddy కానీ ఇల్లు ఉంది కదా ఆడ కొడంగల్ ఉందా?
చూసినా ఇల్లు ఉండదు, రిజిస్ట్రేషన్ పోయి చూసిన, ఇండ్లు చూసిన, అతన్ని అన్నీ చూసిన వెనకటి నుంచి.
ఏం చేద్దామంటే వినకపోతే మర్యాద కొద్దీ మంచిగా ఇస్తేనే ఇచ్చిర్రు.
అవు
నేను కూడా వస్తా, నేనేం భయపడను. మొత్తం నా- నారాయణపేట నుంచి మహిళలందరినీ,
మొత్తం మహిళలు వస్తారు, అందరు వస్తారు.
ఫస్ట్ అయితే మహిళలు, మనం అంతా చెప్పి ఇల్లు అడ్రస్ చెప్పి ఫ్రీ బస్సు కదా, ఒకరోజు చూసి రమ్మందాం.
అవు అంతే అంతే.
ఒకరోజు చూసి వచ్చినాక మళ్ళీ ఇంకొక రోజు ఏం చేయాలంటే ఇక మీరేమో టూ వీలర్ మీద, వాళ్ళనేమో బస్సులల్లా మొత్తం రాలి, rythu bandhu రాలి, రైతు భరోసా రాలి ఇస్తేనే మేము ఇడికలు కదులుతాం.
అవు అవు
అట్లా అయితేనే ఇక మా దండం పెడతాం అన్నా మీరు వండి మేము రేపటి వరకు ఇస్తాం అంటే రేపటి ఒక్క రోజులో రాకపోతే నన్ను అడుగు.
అట్లే చేస్తాం ఈసారి, అట్లే చేయాలి అనుకున్నాం. ఇక ఇక ఎనిమిది దినాలు చూస్తాము,
చూసి ఆడోళ్ళందరికి చెప్పుర్రి.
మొత్తం చేస్తాం ఇక, ఉంటలేము ఇక.
మంచిగా మాట. ఇప్పుడు కేసీఆర్‌కి ఎట్లా బుద్ధి చెప్పినామో నీకు అట్లా బుద్ధి చెప్తామని చెప్పాలి. అంతే కదా!
అంతే అంతే అంతే. ఈతని ఇక నాడు సంకనాకేదే ఇక ఇట్లే చేసిండు అనుకో ఇక దింపుతారు, ఈతని పెట్టారు ఎక్కతుట అంటే ఏడాదికే పెట్టారు ఇక.
<laughs> ఆ! ఆ! మరి ఇగ మనము ఏంటికి గ లండన్‌కు బ అంత తిరుగు దేశాలు పట్టుకొని తిరుగుతుంది. గిడ రైతు భరోసా ఏమంటే.
నువ్వు రైతులని కరెంటు మంచిగా పెట్టుకుంటే అయిపోయా, నీకు అవసరమా వాడికి మంచిగా పెన్షన్, ఈ మూడు పనులు మంచిగా పెట్టుకుంటే ఈ రుణమాఫీ, ఈ నాలుగు ఒకటి చేసినావు అనుకో నీవు జిందగీ లైఫ్ మంచిగా బాగా అవుతుంది. ఏమి ఏమి ఉద్దరికి ఉద్దరు బస్సులు వేసి ఈ ఆడోళ్ళు మొగోళ్ళ శనకాడ పెడతారు, ఆడోళ్ళు పేటలో తిరిగి వస్తారు, ఏం చేయలే.
అదే అదే.
ఎట్లా కానీ rythu bandhu ఎన్నిక చెప్పు మీ సార్కు.
నేను చెప్తా చెప్తా మీరు ఇంట్లో ఆడోళ్ళకి కూడా అందరికి చెప్పుర్రి. ఈ ప- ఈ ఈ నెల ఆఖరి వరకు వేయకపోతే వీళ్ళందరినీ బస్ ఎక్కి ఎట్లాగో పోతురు కదా మిమ్మల్ని చేనుల కాడ ఉంచి, అదేదో Revanth Reddy ఇంటికే పంపిరు కొడంగల్ కంటున్నా.
సార్ అట్లే పంపిస్తాం సార్.
ఆ నారాయణపేట మొత్తం ఆడోళ్ళంతా బస్ ఎక్కి Revanth Reddy గురునాథ్ రెడ్డి ఇద్దరు ఇళ్ళల్లో ఉండాలి ఆడ. ఆ గడి ఆ గడీలు ఉన్నాయి కదా.
అట్లే చేస్తారు, అట్లే చేస్తారు. మంది గడీలు ఉండాలి, యాదుంటే బేరారు, ఆడోళ్ళు మొ బేరారు, ఈ దినము మొగోళ్ళు బేరారు.
ఉమ్, ఉమ్. ఓకే అన్న నేను చెప్తాలే. ఆ.
Okay okay okay.